ఎందుకు శ్రమ కలిగినది? నా చెల్లి ఈ సమీపంలోనే ఉన్నది. ఆమె సహాయం చే నేను ఆశ్రమం పోయేది. మీ సహాయం మరువరాదు.
మహారాజు
కృతజ్ఞత,
సిద్ధముగా వచ్చుతున్నాడు మహారాజు. దేవయాని, మరి నాకు సెలవిస్తా.
ధన్యవాదాలు. శర్మిష్ఠచే నేను త్రోయబడినది కూపమున కాదు, పరాభవాగ్నిలో. దానిలో పడి నా మాన ప్రాణములు బూడిద కావలసినదేనా? ఈ పరాభవమును భరించేటట్లు, తల ఎత్తుకొని తిరుగుటట్లు. ఈ విషయం ఎరిగి జనులు నన్ను చూచి పరిహసింపరా? బ్రతుకుటట్లు దీనికి మార్గం ప్రాణము తీసుకొనుట లేక ప్రతీకారము తీర్చుకోటయా? ఈ అవమాన భారత ప్రాణము తీసుకొనుటయే సబబు. ప్రాణము ఆవేశము మాని యోచించిన మార్గము దొరకకపోదు, మార్గము దొరకకపోదు. ఇప్పుడే మా తండ్రి గారైన శుక్రాచార్యుని కడకుపోయి ప్రతీకార ప్రక్రియకు శ్రీకారము చుట్టగా. తండ్రి, తండ్రి!
వృషపర్వ, వింటివి కదా, ఏమి నీ సమాధానం?
గురుదేవ, అద్దమునందు మొగము వలె తప్పొప్పులు సాక్ష్యములు స్పష్టమగుచుండా నేనేమి చెప్పగలను? దోషమును విచారించిన మీరే న్యాయమును సమీక్షించి దండన.
వృషపర్వ, నేను నేరారోపణ పక్షం వాడు. అదేనుగాక దేశీయ శిక్షాస్మృతి ప్రకారం ప్రభువే న్యాయాధిపతి, దండనాధికారి.
గురుదేవ, నేను నేరస్తురాలి పక్షము వాడి, దండనార్హత నాకు లేదు. మీరు గురువులు, రాజులేను శిక్షింప సమర్థులు. కాన మీరే న్యాయమును సమీక్ష.
చెప్పినా తప్పించి యోచన ఉండదు కదా.
గురుదేవా, ఎంత మాట! మీ కరుణాకటాక్షములు మిక్కుటమై ప్రసరింపనాపయల్. నాగపురాధినాథుని రణమున గెలిచెడు శక్తి సంపదల్ వార్పన రాని సౌఖ్యముల్ అవారిత ధీనుత రాజ్యలక్ష్మియున్ మీ కడ సేవకాళి వలె. గురుదేవా, మీ దయ వలన నా కడ సేవకాళి వలె నమ్మికయుండెను శిష్యవత్సల. నేను అనర్చను, నేను అనుభవించను రాజ్యభోగాది విభవములు విజయములు మీ దయా విశేష లబ్ధము. కాన మీ మాటకు ఎదురాడగలనా? ఆడి మనగలనా?
అది నా మహాత్మ్యము నెరింగి వచించింది. కానీ నీ కుమార్తె
గురుదేవ, మీ మహిమలను తెలుపుట దేవతలకైనను సాధ్యము కాదే. చిన్న పిల్ల, దానికేమి తెలియను?
నన్ను నిందించినట,
అజ్ఞానము,
రూపమున పడద్రోయుట, ఆ అహంకారమునకు మమకారము జత కలిసిన
అహంకారము. క్షమించండి, క్షమించండి గురుదేవ, నేను మీ ఆజ్ఞాబద్ధుడ.
రాజోచితమైన విధానం. దేవయాన్ని అవమానించిన శర్మిష్ట శిక్షార్హురాలు.
అవశ్యము అవశ్యం. తూలనాడినందులకు తల త్రుంచమందునా? కూపముల తోసినందుకు చేతులు నరకమందునా? నాలుక ఖండించమందునా? దేశ బహిష్కరణ గావించమందునా?
నా దాసిని గావించు.
అమ్మా,
నీ కుమార్తె నాకు దాసి కావలసిన.
అమ్మా!
రాజపుత్రుక నాతను రాణవలన దాని గర్వమును నణగించి
అమ్మా
దేవయాని ప్రభావము తెలియవలెను. పిలిపించండి మీ కుమార్తెను.
గురుపుత్రి, మహారాజా పుత్రి దాసియా? ఎట్టి తండ్రి అయినను ఇది విని భరించగలరా అమ్మా? అమ్మా, మార్గాంతరం యోచించమమ్మా.
నా మాటకు మారులేదు.
కృతపర్వ, మమకారంచే మాట తప్పుచున్నావు.
మాట తప్పుట లేదు. నా కుమార్తె దురవస్థలు తలుచుకుని మదన పడుతుంది. అమ్మా గురుపుత్రి, పుట్టిన దాని సహస్రానేక సేవకా సమూహముల ఊడిగము చేయించుకుంటే తప్ప సేవించుట ఎరుగని నాకు ఎవరినైనా ఆజ్ఞాపించుటే తప్ప ఆచరించుట ఎరుగని నా పట్టి నీకు అపరాధము, నీకు సేవలు చేయన అపరాధములు గావించిన, అహంకారము ప్రదర్శించిన ఆ దోషములు తప్పులు నావి. పిల్లల కారణం కుమార్తె అహంకారములకు కారకుడను నేనమ్మా. కావున నన్ను శిక్షించి నా కుమార్తెను రక్షించు. సైన్యముగా రాజలాంఛనములను నీ పాదములు కనిపించి బానిసలకు ఊడిగము చేయనమ్మా.
కృతపర్వ, ఆడబిడ్డ పాదములకైన చిన్ని గాయమైనను తండ్రి హృదయమున పెనుబాధ వేధించును అన్న జనశ్రుతిని నిజం చేసింది. తండ్రికి పుత్రికపై ప్రేమ అధికమని నిరూపించితివి.
గురుదేవా, నా ప్రేమ నా కుమార్తెను కాపాడునా?
మహారాజా, నా పగ ప్రతీకారము శర్మిష్ఠపై కానీ మీపై కాదు.
కావచ్చునమ్మా, కానీ నీవు విధించిన ఈ శిక్ష ముందు శిరచ్ఛేదనమే చిన్నదేమో.
అవును, శిరశ్ఛేదనమున ఒక్కమారే ప్రాణములు పోయిన అంత ఆనందమేమున్నది? సకల సౌఖ్యకరమగు అంతఃపురమును, దాసదాసి జనమును, సకల రాజ్య భోగములను విడనాడి నాకు దాసి అయి కందమూలములు భుజించుచు, నా ఆజ్ఞలను అనుసరించుచు, నాకు సేవలు చేయుచు నేలపైన పరుండి చేసిన తప్పును క్షణ క్షణం తలచుచు వగచుచు విలపించుచు అయ్యో ఇట్లు చేయకుండా బాగుండెడుదే అని పశ్చాత్తాప పడుట కనున కదా నాకు మనశ్శాంతి. పిలిపించండి దాసిని.
గురుపుత్రి, శాంత చిత్తమై ఒక్కమారు ఒక్కమారు ఆలోచించమమ్మా. అమ్మా అమ్మా, ఒక్కమారు ఆలోచించు. అవమాన తిరస్కారములు అటివ హృదయమును ఎంత బాధించునో నీ వెరుగుదువు.
వృషపర్వ, ఏమనుకుంటుంది?
గురుదేవా, కచుడు దేవయాన్ని శపింప తమరు ఎంత వ్యధను అనుభవించితిరో మరిచితిరా?
నన్ను ఎక్కిరించుకుంటువా?
లేదు మహాత్మా, ఎక్కిరించలేదు. యోచింపుమని ప్రార్థించుతుంటిని మహాత్మా.
ఈ ప్రార్థనలు అభ్యర్థన వలన లాభం లేదు. నా కుమార్తె సంతోషమే నా సంతోషం.
గాయం రక్తమునే చిందించును గాని అమృతమును వర్షింపదు. పగ ప్రతీకారమునే వాంఛించును గాని క్షమింపనేరదు.
ఏమి న్యాయము? నేను దాసిన ఎవరిది నిర్ణయము?
నాదే కాదు యజమాని.
దేవయాని తల్లి, ఈ దురంతమును మీరు అంగీకరించినా? ఏమి విపరీతము?
విపరీతము కాదు, న్యాయము.
తండ్రి, మీరు మహారాజులు, న్యాయ నిర్ణేతలు. మీరు చెప్పినదే న్యాయము, మీరు చేసినదే ధర్మము. అనివార్య శాసనాధికారులైన మీరు చేసినదే అంతిమ శాసనము.
క్షమించు తల్లి, నీ దోషము నా చేతులను చేతలను కట్టివేసి నేను నిస్స.
శర్మిష్ట.